రాముడు ఎంతసేపు నిస్వార్థమైనటువంటి భావనతో బ్రతుకుతాడు. ఏమిటా భావన తెలుసున? ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. వనవాసంలో ఉన్నారు. భరతుడు రాముడి కోసం మళ్ళీ తిరిగి వస్తున్నాడు. లక్ష్మణుడు చూశాడు, అన్నా తీసుకో బాణం, యుద్ధానికి వస్తున్నాడు, మనని లేకుండా చేసి రాజ్యమంతా తానే అనుభవించాలని యుద్ధానికి వస్తున్నాడు, తీసుకో బాణం అని లక్ష్మణుడు అంటాడు. అంటే రాముణ్ణి కాపాడుకోవాలనే ప్రేమతో తానంటాడు. మరి భరతుడికి ప్రేమ ఉందా లేదా ఈయనకు అవకాశం అవసరం లేదు, కానీ రాముణ్ణి కాపాడుకోవాలనే ప్రేమతో ఈయనంటే అప్పుడు రాముడు అంటాడు, నమ్మకమండి, నమ్మకము ప్రేమ ఎంత గొప్పగా మనిషిని నడిపిస్తుంది అంటే, లక్ష్మణ ఒకవేళ రాజ్యాన్ని తీసుకోమని వస్తున్నాడేమో భరతుడు, మరి నీకు ఇంత ఆరాటం ఉంది కదా, ఒకవేళ రామ్ భరతుణ్ణి నాకు కాదయా లక్ష్మణుడికి ఇచ్చేసేయి రాజ్యం అంటే కూడా ఇస్తాడు, నీకేం ఇబ్బంది లేదా అంటే, అయ్యయ్యో నాకు రాజ్యం ఎందుకయ్యా అని పాదాల మీద పడతాడు. అంటే ఒక వ్యక్తి మీద నమ్మకం కలిగి ఉండటం, ప్రేమ కలిగి ఉండటం, దయ కలిగి ఉండడం ఎంత గొప్ప లక్షణమో చూడండి. అంటే మనం ఇతరులను అసూయ దృష్టితో చూ అనసూయ అంటారు. అంటే రాముడికి అసూయ లేనివాడు అంటే రా తనది కానిదా ఇతరులు అనుభవించే మంచిని, ఇతరులలో ఉండే మంచిని చెడు దృష్టితో చూడడం అసూయ అంటారు. అటువంటి అసూయ లేనివాడు ఒకవేళ రాముడు భరతుడు రాజైతే ఈయనకి సంతోషమే, ఆ రాజ్యాన్ని తాను పరిపాలిస్తుంటే సంతోషమే. ఎందుకంటే అసూయ ఉన్నప్పుడు నా స్థానం నువ్వు తీసుకుంటావా అని కోపభావము ఉంటుంది.